వేణుగోపాల స్వామి గుడి అండి, చాలా బాగుంది చూడండి. దేవుడి మహిమ. ఇక్కడ ఈ సాలిహుండంకి వచ్చినప్పుడు ఈ స్వామిని అందరూ దర్శించుకుంటారు. వేణుగోపాల స్వామి అండి,
గోవిందా గోవింద
స్వామివారి దర్శనం.
గోవిందా గోవింద. గోవిందా గోవింద.
ఆలయం మూసిందండి, 2:30 అయింది కదా, అందుకని స్వామివారికి తాళం వేసి ఉంచారు.
గోవిందా గోవింద గోవింద
స్వామివారి వేణుగోపాల స్వామి, వేణుగోపాల స్వామి గుడి.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వేణుగోపాల స్వామిని గోవింద గోవింద నమో నారాయణ. స్వామివారి దర్శనం అయిపోయిందండి. తిరిగి మేము రిటర్న్ అవుతున్నాము. ఇంకా ఇంకా కొన్ని విలేజెస్కి మేము వెళ్ళాలి. అవి మా పిన్ని వాళ్ళ ఊరు, అక్కడికి వెళ్తామండి. గుడి బయటకు వచ్చేస్తానండి. చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా చాలా అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. వేణుగోపాల స్వామి గుడి శాలిహుండం మీద, శ్రీకాకుళం జిల్లా గార మండలం. ఓకేనా? చూడండి, నా చెప్పులు మర్చిపోయానండి. శ్రీకృష్ణ పరమాత్ముడు కాలింది మడుగున విషయమున కక్కి ఆ యొక్క అవతారం చూడండి ఎంత చక్కగా విగ్రహం ఉందో, చాలా చక్కగా ఉంది. ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కట్టేస్తున్నాడండి. చూడండి, వాడి ఇల్లు చాలా చక్కగా కట్టుకున్నాడు, వాడి నమ్మకం.